Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే APPSC గ్రూప్ టూ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయిందండి. ఈ రోజు నుంచి కూడా అప్లికేషన్స్ అనేది తీసుకుంటున్నారనమాట. అయితే మొత్తం మనకి పదహారు పేరాల్లో మనకి నోటిఫికేషన్ మొత్తం రిలీజ్ చేశారనమాట. అది మొత్తంగా కాకుండా ఒక సినాప్సిస్ లాగా ఒక్కొక్క పారాగ్రాఫ్ను మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం చాలా సింపుల్ వేలో. ఎందుకంటే నోటిఫికేషన్లో ప్రతిసారి చదివేటప్పుడు ఏ పేరా ఎక్కడుందో చదువుకోవడం కష్టం కాబట్టి నేను మీకు మొత్తం పదహారు పే పేరాలకు సంబంధించి ఒక సినాప్సిస్ లాగా ఇస్తాను ఇక్కడేను. అది మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను పోస్ట్ చేస్తాను. మీకు అప్పుడు అప్లికేషన్ పెట్టేటప్పుడు కానీ లేదంటే ఫర్దర్గా నోటిఫికేషన్ చూసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అయితే before explaining the total notification, okay, మన Balu IQ యాప్ని ఇప్పటిదాకా మీరు డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ రోజే అంటే మనకి ఈరోజు మార్నింగే మనకనమాట గ్రూప్ టూకి సంబంధించి ప్రిలిమినరీ కోర్సు స్టార్ట్ అయిందనమాట. ఈ ప్రిలిమినరీ కోర్స్ అనేది మీకు five hundred rupees and six months validity ఉంటుంది. ఇందులో మీకు history, geography, sociology, current affairs, mental ఎబిలిటీతో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుందండి. మీకు కరెక్ట్గా కనుక మీరు ప్రణాళిక చేసుకొని కనుక ప్రిపేర్ అయినట్లయితే డెఫినెట్గా ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యే విధంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకా ఫర్దర్గా చాలా కంటెంట్ అనేది అందులో యాడ్ చేయడం జరుగుతుందన్నమాట మీకు. అయితే మరి యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే Balu IQ అని చెప్పేసి మీరు సెర్చ్ చేయండి ప్లే స్టోర్లోని, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు సార్ మాకు ఇండివిజువల్ సబ్జెక్ట్స్ కావాలి, లేదంటే ఇండివిజువల్గా ఓన్లీ టెస్ట్ సిరీస్ మాత్రమే కావాలి, లేదా Current affairs మాత్రమే కావాలంటే one ninety nine rupees three months వ్యాలిడిటీతో మీకు అన్నీ కూడా సింగిల్ సబ్జెక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. జాగ్రఫీ కానీ, సోషియాలజీ కానీ, మెంటల్ ఎబిలిటీ ప్రతిదీ కూడాను. సో మీరు ఒకసారి చూడొచ్చు అనమాట. మరి కమింగ్ టు నోటిఫికేషన్ ఎక్స్ప్లెనేషన్ గురించి కనుక, సో ఇంకా మరి ఆ పోస్టుల విషయానికి కనుక వచ్చినట్లయితే మనకి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ త్రీ ఉన్నాయండి. టోటల్గా మనకి ఫిఫ్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఇందులో ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఎనిమిది ఉన్నాయి, అలాగే నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఫార్టీ ఫైవ్ ఉన్నాయి. అంటే ప్రీవియస్గా ఎవరైతే జాయిన్ కాలేదో వాళ్ళని క్యారీ ఫార్వర్డ్ కింద మనకి కన్సిడర్ చేస్తారనమాట. ఓకే, మరి ఇక్కడ ఫ్రెష్ వేకెన్సీస్ తీసుకుంటే మనకి ఎగ్జిక్యూటివ్ పోస్టులు మూడు వందల ఇరవై ఐదు ఉన్నాయి. అలాగే మరి నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు వచ్చేసి మనకి ఓకే దాదాపు ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ వన్ ఉన్నాయన్నమాట. మరి మీ అందరికీ తెలుసును, ఓకే గెజిటెడ్ పోస్టులు, నాన్ గెజిటెడ్ పోస్టులు మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఏంటంటే డిప్యూటీ తహసీల్దారు, అలాగే మున్సిపల్ కమిషనరు, అలాగే నెక్స్ట్ వచ్చేసి సబ్ రిజిస్టర్, ఇవన్నీ కూడా గెజిటెడ్ పోస్టులు అనమాట. వీటికి చాలా మంచి శాలరీ ఉంటుంది, దాదాపు forty five thousand only base పైనే ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకే, దాని మీద డిఏ హెచ్ఆర్ఏ ఉంటుందని కూడా డిస్కస్ చేసుకున్నాం. మరి ఈ మొత్తం పదహారు పేరాల్లో మనకు నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పాం కదా, సో దానికి రిలేటెడ్ సినాప్సిస్ ఒకసారి చూస్తే మనకి పేరా వన్లో మనకి నోటిఫికేషన్ అండ్ పోస్ట్కి సంబంధించిన బేస్ పై మనకి ఇవ్వడం జరిగిందండి. నోటిఫికేషన్తో పాటుగా ఎన్ని పోస్టులు ఉన్నాయి అవన్నీ ఇచ్చారనమాట. ప్యా మనకి పారా టూలో ఎలిజిబిలిటీ ఇచ్చారండి. ఎలిజిబిలిటీ అంటే మన తలకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనమాట. మనకి కామన్ డిగ్రీతోని మనకి చాలా పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది మనకి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఏదైతే ఎక్సైజ్ ఎస్ఐ పోస్టులు ఉంటాయో దానికి సంబంధించి తీసుకుంటే హైటు ఇలాంటివి కొన్ని మనకి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మనకి ఇక్కడ. నెక్స్ట్ రిజర్వేషన్స్ తీసుకుంటే ఓకేనండి, రిజర్వేషన్స్ ప్రకారం కనుక తీసుకున్నట్లయితే మనకి Okay, S C S T, okay next E W S బీసీకి సంబంధించి అనమాట రిజర్వేషన్స్ బేస్ మీద మనకి రాస్టర్ పాయింట్లన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు తీసుకుంటే reservation to the local candidates అనమాట. ఓకే, అంటే లోకల్ క్యాండిడేట్స్ అని చెప్పేసి నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ జోన్ అని చెప్పేసి మనకి మొత్తం జోనల్ పోస్టులో మీకు మెన్షన్ చేస్తారు. ఒకసారి మీరు ఆ రాస్టర్ చూసినట్లయితే మీకు అబ్జర్వ్ చేస్తారు. అలాగే next definition of the local candidate, అంటే ఒక పర్సన్ లోకల్ అవ్వాలి అంటే కావాల్సినటువంటి క్రైటీరియా అనేది మనకు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఇది నేను మీకు ఎందుకు సినాప్సిస్ ఇచ్చానంటే మీరు ఏదైనా సరే తెలుసుకోవాలనుకుంటే టక్కుని ఇప్పుడు ఎగ్జాంపుల్ డెఫినేషన్ ఆఫ్ లోకల్ కావాలని అనుకుంటే వెంటనే ఆరో పారాలోకి వెళ్ళిపోవచ్చు అనమాట మీరు. నెక్స్ట్ తీసుకుంటే ఇక్కడ వచ్చేసి ఏజ్ అండి, పారా సెవెన్లో మనకి ఏజ్ గురించి మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత అంటే ఏజ్ ఎంత మనకి ఫార్టీ టూ ఇచ్చారనమాట ఓపెన్ కేటగిరీకి. చాలామంది ఫార్టీ ఫోర్ అడుగుతున్నారు, యాక్చువల్లీ అడిగారు మొన్నటి వరకు, బట్ నోటిఫికేషన్లో మాత్రం ఫార్టీ టూని మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట. మరి how to apply, ఎలా అప్లై చేయాలంటే సాధారణంగా ఏంటంటే ఓటీపీఆర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఆల్రెడీ ఇప్పటికే తీసుకుంటే APPSC ఓటీపీఆర్ చాలా important, one time password registration అంటారు దీన్ని. రీసెంట్గా మనకి ఏంటి ఎండోమెంట్ ఎగ్జామ్ కానీ లేదా గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఆల్రెడీ ఓటీపీఆర్ ఉండి ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, సార్ పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేది ఎలా పెట్టుకోవాలని. సో ఆ పోస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే ప్రిలిమినరీ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్కి అపీర్ అవుతున్నప్పుడు వాళ్ళు చెప్తారనమాట. యాక్చువల్లీ పోస్ట్ ప్రిఫరెన్సెస్కి సంబంధించి మనకి పంపిస్తారనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫీజు అండి. తర్వాత scheme of examination. So preliminary ఉంటుంది, ఆ ప్రిలిమినరీ క్వాలిఫై అయిన తర్వాత మనకి మెయిన్స్ ఉంటుంది, మెయిన్స్ తర్వాత సిపిటి ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్. మరి ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి ఎంతమందిని తీస్తారన్నది మనకి ఎక్కడ మెన్షన్ చేయలేదు, నేను చూశాను. కానీ సాధారణంగా ఏంటంటే నోటిఫికేషన్లో మెన్షన్ చేయరు, అప్పుడు కొన్ని పరిస్థితులను బట్టి వాళ్ళు చేస్తారనమాట. అయితే గ్రూప్ టూకి సంబంధించి కొంతమందికి వన్ ఇస్ట్ ఫిఫ్టీ అని అనుకుంటున్నారు, వన్ ఇస్ట్ ట్వెల్వ్ అని అనుకుంటున్నారు, వన్ ఇస్ట్ ఫిఫ్టీన్ అనుకుంటున్నారండి. బట్ వాస్తవానికి ఏంటంటే ప్రీవియస్లీ తీసుకుంటే రెండు వేల పదహారు నోటిఫికేషన్లో వన్ ఇస్ట్ ఫిఫ్టీ తీశారు, అప్పుడు దాదాపు తొమ్మిది వందల ఎనభై పోస్టులు ఉన్నాయన్నమాట. మరి నాలుగు వందల నలభై తొమ్మిది పోస్టులతో రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు one is to twelve or one is to thirteen తీశారు. ఓకే, మరి ఇప్పుడు తీసుకుంటే దాదాపు ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు అంటే అరౌండ్ తొమ్మిది వందల పోస్టులు ఉన్నాయి కాబట్టి మరి నోటిఫికేషన్ కొంచెం లేటుగా వచ్చింది కాబట్టి మరి ఎంత తీసుకుంటారు అనేది మనకి అంత ఐడియా లేదు. బట్ పరిగే సుధీర్ గారు వచ్చేసి వన్ ఇస్ట్ ఫిఫ్టీ అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. Next centre for screening and mains అని అన్నారు పారా లెవెన్లోని. ఓకే, స్క్రీనింగ్ టెస్ట్ అంటే ప్రిలిమినరీకి మెయిన్స్కి సెంటర్స్కి సంబంధించి ఇచ్చారనమాట, ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయన్నది. తర్వాత resolution of disputed questions and key mistakes అనమాట పన్నెండులో తీసుకుంటే ఏవైనా సరే క్వశ్చన్స్ మిస్టేక్స్ ఉన్నా లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి APPSC ఇచ్చిన కీలో మిస్టేక్స్ ఉన్నా సరే ఏ విధంగా దాన్ని మనం రిజాల్వ్ చేసుకోవచ్చు అన్నదాన్ని మనకు అక్కడ చెప్పడం జరిగింది. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే లీగాలిటీ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనమాట. ఓకే, ఈ ప్రొసీజర్ అనేది ఎలా జరుగుతుంది అన్నది క్లియర్ కట్గా ఇచ్చారనమాట అక్కడ. ఓకే, ఆ ప్రాసెస్లు అన్ని, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నీ కూడాను. నెక్స్ట్ పారా ఫోర్టీన్లో candidate need to follow annexure before filling the application. అంటే క్లియర్ కట్గా చూసుకోండి, మీరు అప్లికేషన్ నింపేటప్పుడే కొన్ని మిస్టేక్స్ చేయొచ్చు, లోకల్ కానీ నాన్ లోకల్ విషయంలో కానీ, లేదంటే రిజర్వేషన్స్ విషయంలో కానీ, కొన్ని కొన్ని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయంలో కానీ కొన్ని మిస్టేక్స్ చేస్తారు కదా, అలాంటివి ఏం చేయకుండా మీరు ముందే చూసుకోండి అని చెప్పేసి మనకు ఫోర్టీన్లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ప్రొసీజర్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉంటుంది అన్నది, అంటే మనకి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి, అలాగే మెయిన్స్ తర్వాత మనకి ఏంటండి అంటే సిపిటి ఎగ్జామ్, ఇది ఈ ప్రాసెస్ గురించి అనమాట ఎక్స్ప్లెయిన్ చేశారు. లాస్ట్లో వచ్చేసి డిపార్ట్మెంట్ అండి, candidates need to see the eligibility for certain department before apply. అంటే కొన్ని పోస్టులకి అనమాట డిఫరెంట్ ఎలిజిబిలిటీస్ అవసరం కాబట్టి సో వాటికి సంబంధించి చెక్ చేసుకోమని చెప్పారనమాట. ఇలా మనకి ఒక సినాప్సిస్ వేలో మనకి నోటిఫికేషన్ అనేది వచ్చిందండి. ఓకే, మొత్తం అంతా కూడా మీరు చెక్ చేసుకోండి క్లియర్ కట్గాను. చెక్ చేసుకున్న తర్వాత మీరు కొంచెం వేగంగానే అప్లై చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మళ్ళీ సైట్ బిజీ అయిపోతుంది కాబట్టి. మనకి ఇరవై ఒకటి ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయి అప్లికేషన్స్, మళ్ళీ జనవరి పది వరకు మనకి ఉందన్నమాట యాక్చువల్లీ టైము. సో కాబట్టి సో మీరు ఇప్పుడే అప్లై చేసుకుంటారా, లేదంటే సార్ మేము న్యూ ఇయర్లో అప్లై చేస్తామంటారు అన్నది that is your wish అనమాట. బట్ ఎనీవేస్ ఏంటంటే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయాలి. మీరు ఆల్మోస్ట్ చాలామంది నోటిఫికేషన్ రావడానికి ముందు నుంచి ఒక బజ్ వచ్చింది కాబట్టి అప్పటి నుండే చదువుతున్నారు. డిసెంబర్ సెవెంత్న అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత చదువుతున్నారు. అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా కొంతమంది స్టార్ట్ చేయొచ్చు ప్రిపరేషను. అయితే ఏంటంటే కొంతమందికి ఒక రకమైన ఏమైందంటే ప్రిలిమినరీ కదా, మోస్ట్లీ ఎక్కువ మందిని తీస్తారు కాబట్టి we can get qualified so అని అనుకుంటారు. బట్ ఎనీవేస్ ఏదైనా సరే కొంచెం సీరియస్గా తీసుకొని చదివినట్లయితే డెఫినెట్గా కంప్లీట్ అయిపోతుంది. మరి మనం Balu IQ నుంచి ఏంటి మీకంటే యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ పెడతాము, Current affairs కానీ, సొసైటీకి సంబంధించి కానీ, హిస్టరీకి సంబంధించి కానీ డెఫినెట్గా మీకు నెంబర్ ఆఫ్ ఎంసీక్యూలు వస్తాయి. దాంతోపాటు మీకు ఐదు సబ్జెక్టులు ప్లస్ టెస్ట్ సిరీస్ కూడా మీకు మన యాప్లోని ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్ ఉంది. లేదా సింగిల్ సబ్జెక్ట్స్ కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఎనీవేస్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మన యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ ఏ కోర్స్ నచ్చితే ఆ కోర్స్ తీసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మీరు మెసేజ్ చేయండి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు మ్యాక్సిమం ఎక్కువ స్కోర్ వచ్చే విధంగా మనం ప్రిపేర్ చేద్దాం యూట్యూబ్లో కానీ లేదంటే యాప్లో కానీ. So that's it for now. And ఇంకా ఏమైనా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మనం మన ఛానల్లో ఇద్దాం. అలాగే గ్రూప్ టూ ప్రిపరేషన్ టిప్స్ చాలామంది అడుగుతున్నారనమాట. సో మోస్ట్లీ ఈరోజు సాయంత్రం ట్రై చేస్తాను ఒక వీడియో పెట్టడానికి, లేదంటే రేపైనా సరే గ్యారంటీ పెడతాను గ్రూప్ టూ ప్రిపరేషన్కి సంబంధించి. ఒక పక్క ప్రిపరేషన్ టిప్స్ చెప్తూ, ఒక పక్క సబ్జెక్ట్ చెప్తూ, సో మీకు డెఫినెట్గా ప్రిలిమినరీ వరకు మీకు అందుబాటులో ఉంటాను. Thank you very much all of you and wish you all the best.